పాక్తో శాంతి కోసం యత్నిస్తే చివరకు అవమానమే మిగిలింది, నమ్మక ద్రోహమే చేస్తుంది అని మోడీ తెలిపారు. అయితే అమెరికాకు చెందిన లేక్స్ ఫ్రీడ్మ్యాన్తో పాడ్కాస్ట్లో అనేక అంశాలపైన మాట్లాడిన ప్రధాని మోడీ పా పాకిస్తాన్ చైనాలతో భారత్ సంబంధాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. అలాగే భారత్ పాకిస్తాన్లు కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాలనే ఉద్దేశంతో రెండు వేల నాలుగు నా నా రెండు వేల నాలుగులో నా ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నాటి పాకిస్తాన్ ప్రధాని నవాజ్ షరీఫ్ను ఆహ్వానించా. శాంతిని నెల నెలకొల్పేందుకు ప్రయత్నం చేసిన ప్రతిసారి శత్రుత్వమే, మోసమే ఎదురవుతుంది. ఇప్పటి వరకు ఇప్పటికీ నిర్ణయం వారి చేతుల్లోనే ఉంది. శాంతి మార్గాన్ని ఎంచుకుంటారని ఆశిస్తున్నానని ప్రధాని మోడీ పేర్కొన్నారు. అయితే పాకిస్తాన్ ప్రజలు మాత్రం శాంతి కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారని, కలహాలు, అశాంతితో వారు విసిగిపోయారన్నారు. ఉగ్రవాద దాడుల్లో ఎంతోమంది అమాయకులు, మహిళలు, చిన్నారులు ప్రాణాలు కోల్పోయారని చెప్పారు. ఎంతోమంది జీవిత ఎంతోమంది జీవితాలు నాశనమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దౌత్య సంకేతాలు ఎన్నడూ లేని విధంగా దౌత్యపరమైన సంకేతాలు ఇచ్చామని ప్రధాని మోడీ చెప్పారు. విదేశాంగ విధానంపై గతంలో తన విధానాన్ని ప్రశ్నించిన వారు సార్క్ అద సార్క్ దేశాధినేతలను ఆహ్వానించడం చూసి ఆశ్చర్యపోయారని గుర్తు చేసుకున్నారు. భారత విదేశాంగ విధానం ఎంత పటిష్టంగా ఉందో చెప్పడానికి ఇది నిదర్శనమన్నారు. శాంతి సామరస్యానికి భారత్ నిబద్ధత ఉందని, ప్రపంచానికి స్పష్టమైన సందేశాన్ని పంపిందని, అయినప్పటికీ ఆశించిన ఫలితాలు పొందలేకపోయామని అన్నారు. అయితే ఈ చర్చ భారత ప్రధాని నరేంద్ర మోడీకి అమెరికాకు చెందిన లేక్స్ ఫ్రైడ్మ్యాన్తో పాడ్కాస్ట్లో అనేక అంశాలపై నరేంద్ర మోడీతో మాట్లాడారు. నరేంద్ర మోడీకి ఎదురైన ఈ ప్రశ్నలో భారత్ పాకిస్తాన్ మధ్య చర్చ శాంతి గురించి ఒక క్వశ్చన్, ఒక ప్రశ్న ఎదురైంది. దానికి పై విధంగా స్పందించారు. ప్రధానమంత్రి ఫస్ట్ టైం ప్రైమ్ మినిస్టర్గా రెండు వేల పద్నాలుగు ప్రమాణ స్వీకారోత్సవానికి విదేశీ అతిథులను ఆహ్వానించడంలో భాగంగా పాకిస్తాన్ ప్రధాని, అప్పటి ప్రధాని నవాజ్ షరీఫ్ను కూడా ఆహ్వానించారు. అయితే శాంతిని నెలకొల్పేందుకు ప్రతిసారి మేము చేసిన ప్రయత్నం ప్రతిసారి శత్రుత్వం, మోసం, అవమానాలు మాత్రమే ఎదుర్కొన్నామనేసి మోడీ అన్నారు. ఇప్పటికీ నిర్ణయం వారి చేతుల్లోనే ఉంది. శాంతి మార్గాన్ని ఎంచుకుంటారనేసి నేను ఆశిస్తున్నానని ప్రధాని నరేంద్ర మోడీ చెప్పారు.